అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇంగ్లీష్ క్యాలెండర్లో జనవరి, ఫిబ్రవరి అని నెలలకి పేర్లు ఉన్నాయి కదా, అట్లనే ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం Shaban అనేది ఒక నెల పేరు. దీని తర్వాత వచ్చేది Ramzan అన్నమాట. ఈ 15 Shaban అంటే 15వ తారీఖు Shaban నెల. దీన్నే షబ్బే బరాత్ అని కూడా అంటారు. షబ్ అంటే రాత్రి, బరాత్ అంటే బారిక్ హోనా. అంటే మనం చేసిన పాపాలు, తప్పుల గురించి Allah దగ్గర వాటిని ఒప్పుకొని వాటి నుంచి మనల్ని కాపాడమని Allah ని అడిగినప్పుడు Allah జహన్నం నుంచి కూడా, అంటే నరకం నుంచి కూడా మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు. అదే ఈ రాత్రి స్పెషల్. అంతేకాదు, Allah ఒక సంవత్సరపు కాలం యొక్క ఈ ప్రపంచంలోని జనన మరణాల లిస్టుని ఫరిష్తాలకు ఇస్తారు, అంటే ఏంజల్స్కి ఇస్తారు. ఎవరెవరు పుడతారు, ఎవరెవరు చనిపోతారు, ఎవరెవరు హజ్కి వెళ్తారు, వీళ్ళు వీళ్ళ పేర్లతో సహా వీళ్ళ లిస్ట్ ఏంజల్స్కి ఇస్తాడు Allah. ఈ లిస్ట్ ఒక సంవత్సర కాలం, అంటే ఈ Shab e barat నుంచి మళ్ళీ వచ్చే Shab e barat వరకు ఈ లిస్టుని Allah ఏంజల్స్కి ఇస్తాడు. ఒక హదీస్లో హజరత్ ఐషా రజియల్లాహు అన్హా ఇలా చెప్తున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, ఓ ఆయిషా రజియల్లాహు అన్హా, Shab e barat యొక్క రాత్రి ఏమవుతుందో తెలుసా? అందుకు హజరత్ ఐషా రజియల్లాహు అన్హా, ఓ ప్రవక్త, నాకు తెలీదు, మీరే చెప్పండి. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిస్తారు, వచ్చే సంవత్సరం వరకు ఎంతమంది పుడతారు, ఎంతమంది చనిపోతారు, ఒక సంవత్సర కాలం యొక్క రిస్క్ అంటే ఫుడ్ నిర్ణయించబడుతుంది, ఇక్కడ ఏర్పరచబడుతుంది అని చెప్తారు. అలానే ఇంకొక హదీస్లో ఒక సంవత్సర కాలంలో ఎంతమంది చనిపోతారో వారి అందరి లిస్టు Allah మలికుల్ మౌత్కి ఇస్తారు అని ఉంది. అంటే ఎవరో తెలుసుగా, మనం చనిపోయేటప్పుడు మన శరీరం నుండి ఆత్మని తీసేది ఈ ఫరిష్తానే. అలానే ఇంకొక హదీస్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, ఈ Shab e barat రాత్రి Allah ప్రతి ఒక్కరి గుణాన్ని అంటే తప్పుల్ని మాఫ్ చేసేస్తారు, కానీ ఇద్దరివి తప్ప. ఒకళ్ళు షిర్క్ చేసేవాళ్ళు, ఇంకొకళ్ళు ఎదుటి వాళ్ళ మీద కీనా పెట్టుకునేవాళ్ళు. ఇంకొక హదీస్లో హజరత్ ఉస్మాన్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎప్పుడైతే ఈ 15 Shaban వస్తుందో అప్పుడు Allah ఒక ప్రకటన పంపిస్తారు, ఎవరైనా ఉన్నారా నన్ను వేడుకునే వాళ్ళు, ఎవరైనా ఉన్నారా నన్ను క్షమాపణ కోరేవాళ్ళు. ఏమైతే అడుగుతారో అది ఇవ్వబడుతుంది, ఏమనైతే ప్రార్థన చేస్తారో అది అంగీకరించబడుతుంది. కానీ షిర్క్ చేసే వాళ్ళ Dua, అలానే ప్రతిదానికి గొడవ పడే ఆడదాని Dua అంగీకరించబడదు అని చెప్పారు. ఇదొక్కటే కాదు, Allah మన కోసం ఇలాంటి ప్రత్యేకమైన రాత్రులు 4 ఏర్పాటు చేశారు. అవి లైలతుల్ ఖదర్ Ramzan లో వస్తుంది, రెండోది ఈదుల్ ఫితర్ కే రాత్, మూడోది ఈదుల్ అదహా కి రాత్రి, నాలుగోది Shab e barat. ఈ 4 రాత్రులు Allah మన కోసం ప్రత్యేకంగా చేసి ఇచ్చారు. ఈ Shab e barat గురించి షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలి అని ఈ చిన్న వీడియోని తయారు చేశాను. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారుగా.